బుధవారం ఉదయం సూర్యాపేట 5వ వార్డులోని శ్రీ లింగమంతుల స్వామి దేవాలయాన్ని అదనపు కలెక్టర్ పి రాంబాబుతో కలిసి కలెక్టర్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ తేజస్ మాట్లాడారు.
బుధవారం ఉదయం సూర్యాపేట 5వ వార్డులోని శ్రీ లింగమంతుల స్వామి దేవాలయాన్ని అదనపు కలెక్టర్ పి రాంబాబుతో కలిసి కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ ఫిబ్రవరి 2025 సంవత్సరంలో జరుగు శ్రీ లింగమంతుల స్వామి జాతర ఫిబ్రవరి 2 తారీఖు దిష్టి పూజ నిర్వహిస్తారని, ఫిబ్రవరి 16, 17, 18, 19, 20 తేదీలలో జాతర నిర్వహించబడుతుందని కలెక్టర్ తెలిపారు. జాతర ఏర్పాట్ల కొరకు ప్రతి కార్యక్రమానికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేయాలని, అధికారులు జాతర సజావుగా నిర్వహించడానికి కావలసిన పనుల అంచనా విలువలను సిద్ధం చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. జాతర జరుగు అన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాల ఏర్పాటు ఉండాలని, పర్యవేక్షణకు ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్స్ గుడిపైన క్రింద ఏర్పాటు చేయాలని తెలిపారు. అన్ని ప్రాంతాలను కవర్ చేస్తూ పబ్లిక్ అటెస్టేషన్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని చెప్పారు. జాతరలో పనిచేసే సిబ్బంది అందరికీ పాసులు ఉండాలని కలెక్టర్ తెలిపారు. వాలంటీర్స్ అందరికీ పోలీస్ అప్రూవల్స్ కార్డ్స్ ఉండాలని తెలిపారు. దేవాలయం వద్ద ప్రోటోకాల్ కొరకు ఒక అధికారిని నియమించాలని తెలిపారు. ప్రజా ప్రతినిధులు, ప్రత్యేక అధికారులు వచ్చినప్పుడు ప్రత్యేక దర్శన ఏర్పాట్ల కొరకు ఒక అధికారి నియమించాలని తెలిపారు. డ్రింకింగ్ వాటర్ నిరంతరంగా ప్రజలకు అందేలా ఏర్పాట్లు ఉండాలని, డ్రింకింగ్ వాటర్ వద్ద సోప్ పిట్స్ సిద్ధం చేయాలని కలెక్టర్ తెలిపారు. రెవెన్యూ పరంగా టెంపుల్ ఏరియా చుట్టూ ఉన్న భూములకు సంబంధించిన మ్యాప్ను సిద్ధం చేయాలని తెలిపారు. రెవెన్యూ, పోలీస్ అధికారులు సమన్వయంతో పార్కింగ్ ప్రదేశాలు, ఎగ్జిబిషన్ ప్రదేశాలు, భోజనాలు చేయు ప్రదేశాలను గూగుల్ స్కెచ్ తయారు చేసి అందించాలన్నారు. గుడిపైన ఏర్పాట్లను దేవాదాయ శాఖ, గుడి కింద ప్రాంతాలను మున్సిపల్ అధికారులు ఏర్పాట్లు పరిశీలించాలని కలెక్టర్ తెలిపారు. మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆర్అండ్బి అధికారులు గుడి పక్కన గల కోనేరుకు, గుడి చుట్టూ ఉన్న రహదారులకు బ్యారికేడ్స్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. దేవాలయం పైన జాతర చుట్టుపక్కల రహదారులకు సుందరీకరణ చేయాలని, కోనేరు వద్ద లైటింగ్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ తెలిపారు.
అన్ని ప్రాంతాలలో సెక్యూర్ లైటింగ్ ఉండాలని తెలిపారు. ప్రాంతాల వారీగా, ప్రదేశాల వారీగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. జాతర జరుగు సమయంలో ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుటకు పారిశుద్ధ్య కార్మికులు పైన దేవాదాయ శాఖ వారు, గుడికి క్రింద మున్సిపల్ మరియు ఎంపీడీఓలు చూడాలన్నారు. జాతరకు వచ్చు అన్ని రహదారులను పంచాయతీరాజ్ శాఖ అధికారులు పరిశీలించి సిద్ధం చేయాలన్నారు. గుడిపైన చలవ పందిలు ఏర్పాటు చేయాలని దేవాదాయ శాఖ అధికారులకు కలెక్టర్ తెలిపారు. శ్రీ లింగమంతుల స్వామి జాతర విజయవంతం కావడానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పగడ్బందీగా ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ assistant commissioner A Sulochana, municipal commissioner Srinivas, 5వ ward councillor Basha, DSP Ravi, EO Kushalaiah, ఆలయ పూజారులు శ్రీశైలం శ్రీను, తహసీల్దార్ కృష్ణయ్య, ఆర్ఐ శ్రీధర్, మిషన్ భగీరథ అధికారులు ఇంట్రా శ్రీనివాస్, గ్రిడ్ అధికారి అరుణాకర్ రెడ్డి, ఎంపీడీఓలు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ లింగమంతులు జాతర సంబంధించిన ముందస్తు ఏర్పాట్ల గురించి ఒకసారి అధికారులతో పాటు విజిట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఫిబ్రవరి నెలలో జరగబోయే జాతర కానీ, అక్కడ ఉన్న సంబరాలు కానీ వాటికి సంబంధించి ఏసీ ఎండోమెంట్ గారు అదేవిధంగా వివిధ అధికారులతో పాటు ఇక్కడ వచ్చి ఏర్పాట్ల గురించి, గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఆ విషయాల గురించి అందరికీ ఇక్కడ మీటింగ్ తీసుకొని ఫీల్డ్ విజిట్ చేసుకొని వారికి వాళ్ళ ప్రణాళిక తయారు చేసి మళ్ళీ తర్వాత ప్రణాళిక పరంగా ముందు ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి దాని గురించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ వచ్చి ఏసీ ఎండోమెంట్ గారు కానీ, ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ నుంచి డిఎస్పీ గారు, రెవెన్యూ సిబ్బంది, మిగతా ఇతర అధికారులు, ఇక్కడ లోకల్లో ఉన్న మిగతా సిబ్బందిలు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు సందర్శించి ముందస్తు ఏర్పాట్ల గురించి ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది.
సార్, జాతర ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డిసైడ్ చేశారు?
జాతర 16 తారీఖు నుంచి 20 తారీఖు అంతే కదా, 16 నుంచి 20 తారీఖు ఫిబ్రవరి ఇది ఉంటుంది.
2 తారీఖులో దృష్టి పూజ ఉంటుంది. ఆ వివరాలన్నీ డీటెయిల్గా టెంపుల్ కమిటీ పరంగా ఏసీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అది వారు తెలియజేస్తారు. ముందస్తు ఏర్పాట్లు కొంత శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మిగతా భక్తులకి సౌకర్యాల కోసం అవసరం ఉన్న అన్ని విషయాలకి కొంత అడ్మినిస్ట్రేటివ్ పరంగా ప్లానింగ్ కోసం మాత్రమే రావడం జరిగింది. ఇంకా దానికి అధికారికంగా మిగతా మీటింగ్లు ఇంకా తర్వాత చేయడం జరుగుతుంది.